Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, సో తొమ్మిది నెలలు పడినాక డెలివరీ అనేది అసలు ఎప్పుడు అవ్వచ్చు, మనము ఎప్పుడు ఎగ్జాక్ట్గా ఎప్పుడు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, సో ఎన్ని వారాలలో అవుతుంది అంటే మనం ఫార్టీ వీక్స్ వరకు వెయిట్ చేయొచ్చా, లేకపోతే తొమ్మిది నెలలు పడిన వెంటనే డెలివరీ అవుతుందా? సో ఇలాంటి డౌట్స్ అయితే చాలామందికి వస్తూ ఉంటాయన్నమాట. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేద్దాం ఈ వీడియోలో. వీడియో లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి తొమ్మిది నెలలు పడినాక ఎప్పుడు డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనేది చాలా మందికి డౌట్ అయితే వస్తుంటుంది.
వెళ్ళిపోదాం.
అంటే మన పెద్దవాళ్ళు ఏం చెప్తూ ఉంటారు, తొమ్మిది నెలలు పడినాక ఎప్పుడైనా డెలివరీ అవ్వచ్చు అని చెప్తూ ఉంటారు. సో డెలివరీ అవ్వచ్చు, బట్ నార్మల్ డెలివరీ అయ్యి ఎదురు చూసే వాళ్ళకైతే సో డెఫినెట్లీ కొన్ని పద్ధతులు అయితే ఉంటాయన్నమాట. అంటే నార్మల్ డెలివరీకి ఫస్ట్ నుంచి ట్రై చేస్తూ మేము ఎలాగైనా నార్మల్ డెలివరీ కావాలనుకునే వాళ్ళైతే కొన్ని పద్ధతుల ద్వారా వాళ్ళకి త్వరలో అవుతుంది, కొన్ని లక్షణాల ద్వారా వాళ్ళకి త్వరలో డెలివరీ అవుతుందని తెలుసుకోవచ్చు అన్నమాట. లేదు సిజేరియన్ డెలివరీకి వార చూసే వాళ్ళైతే సో వాళ్ళు ఫార్టీ వీక్స్ వరకు చూడొచ్చు. సో ఫార్టీ వీక్స్ తర్వాత సో మీకు ఎప్పుడు సిజేరియన్ చేస్తారు అనేది డాక్టర్స్ మీకు చెప్తారన్నమాట. సో మరి నార్మల్ డెలివరీ అయ్యే వాళ్ళు ఎలా చూసుకోవచ్చు, ఎలాంటి సిమ్టమ్స్ చూసుకోవచ్చు, సో దాని ద్వారా మనకి ఎలా తెలుస్తుంది ఈ తొమ్మిది నెలలు ఎప్పుడు డెలివరీ అవుతుంది అనేది అంటే, సో మనకి నార్మల్గా thirty six thirty seven weeks అప్పుడు ఏంటంటే మనకి ఇంటర్నల్ చెకప్ చేస్తారన్నమాట. సో ఇంటర్నల్ చెకప్ అనేది దేని గురించి అనేది కూడా నేను ఆల్రెడీ వీడియోస్ చాలా షేర్ చేశాను. ఏంటంటే మనకి బేబీ అనేది కిందికి డ్రాప్ అయిందా, అంటే బేబీ సెఫాలిక్ పొజిషన్కి వచ్చేసిందా, అంటే బ్రీచ్ నుంచి సెఫాలిక్ పొజిషన్కి వచ్చేసిందా, లేకపోతే ఆ యొక్క సర్వికల్ లెంత్ అనేది ఉంటుంది కదా, సో సర్వికల్ లెంత్ అనేది పల్చబడుతుందా, లేకపోతే సో తల్లికి ఆ పెల్విక్ నార్మల్ డెలివరీ అవ్వడానికి పెల్విక్ అనేది కెపాసిటీ ఉందా, పెల్విక్కి కెపాసిటీ ఉందా, అంటే నార్మల్ డెలివరీ అయ్యేంత కెపాసిటీ ఉందా ఆ పెల్విక్కి, ఇదంతా కూడా చూస్తారన్నమాట డాక్టర్స్. ఎప్పుడు ఇది thirty six thirty seven thirty eight weeks అప్పుడు మనకి ఇంటర్నల్ చెకప్ చేసినప్పుడు ఇది చూస్తారన్నమాట. సో మీకు బేబీ కిందికి డ్రాప్ అయింది, దాంతోపాటు సర్విక్స్ కూడా పలచబడుతుంది. మనకి మనకి నార్మల్గా స్కానింగ్లో చూసుకున్నప్పుడు ఎంత ఉంటుంది సర్వికల్ ఫోర్ ఫోర్ సెంటీమీటర్స్, లేకపోతే త్రీ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్, లేకపోతే టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ ఇట్లా ఉంటుందన్నమాట. సో మనకి ఎప్పుడూ కూడా ఈ సర్వికల్ లెంత్ అనేది మనకి నైన్ మంత్స్ ఎయిట్ మంత్స్ పడుతూ ఉంటే మంత్స్ ఎక్కువ అవుతూ ఉంటే గర్భాశయ ముఖద్వారం పల్చబడటాన్ని ఏమంటారంటే ఎఫిస్మాట్ అని అంటారన్నమాట. సో ఇది పల్చబడుతుంది అంటే మీకు స్కానింగ్కి స్కానింగ్కి ఈ లెంత్ అనేది తక్కువగా అవుతుంది అని అంటే ఓకే మీకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంది అని మీకు డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అలాగే బేబీ కిందికి డ్రాప్ అవుతుంది అనమాట. సో బేబీ కిందికి డ్రాప్ అయ్యి ఆ పెల్విస్లో ఆ బేబీ వచ్చి తల ఫిక్స్ అయిపోతుంది అనమాట. సో ఇంకా అలా ఫిక్స్ అయింది అంటే పైకి వెళ్ళదు. సో మనకి నార్మల్ డెలివరీ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అని అర్థం అన్నమాట. సో ఇలా అయినప్పుడు ఖచ్చితంగా మనకి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంది, మీకు త్వరలోనే అవుతుంది అని అర్థం అన్నమాట. సో దాంతోపాటు కొంచెం బ్యాక్ పెయిన్ రావడం కానీ, పొత్తి కడుపులో నొప్పి వచ్చినట్టుగా అనిపించడం కానీ, సో ఇవన్నీ చూస్తూ ఉంటారు డాక్టర్స్. సో మనకి పల్చబడడం వేరు, పూర్తిగా విచ్చుకోవడం వేరు అన్నమాట సర్విక్స్ కూడా. సో మనకి పలచబడుతుంది అంటే త్వరలో మీకు just one two week one two వీక్స్లో మీకు నార్మల్ డెలివరీ అయిపోతుంది అని అర్థం అన్నమాట. లేదు సర్విక్స్ డైలేషన్ అయిపోయింది అంటే అంటే పూర్తిగా విచ్చుకుంది అని అంటే సో మనకి వెంటనే మనకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంది అని అర్థం అన్నమాట. సో దీన్ని బట్టి మనకి డాక్టర్స్ చెప్తూ ఉంటారు. సో ఏ టైంలో డెలివరీ అవుతుంది, మీరు ఎన్ని రోజుల వరకు వెయిట్ చేయవచ్చు అనేది. ఇది ఎవరికి నార్మల్ డెలివరీ వాళ్ళకి అంటే వన్ వీక్ వెయిట్ చేయవచ్చా లేకపోతే టూ వీక్స్ వెయిట్ చేయవచ్చా అనేది మీకు డాక్టర్స్ చెప్తూ ఉంటారు. సో నిజానికి ఎప్పుడైతే మనకి నైన్ మంత్స్ పడతాయో, సో మనకి అంటే నైన్ మంత్స్ పడినాక అంటే థర్టీ సిక్స్ వీక్స్ తర్వాత thirty seven, thirty eight, thirty nine, forty వీక్స్లో ఎప్పుడైనా కూడా నార్మల్ డెలివరీ అవ్వచ్చు అన్నమాట. సో ఇది డాక్టర్స్ చెప్పినట్టుగా కూడా ఉండదు, ఎందుకంటే మనకి ఏ టైంలో పెయిన్స్ వస్తాయి అనేది మనం చెప్పడానికి లేదన్నమాట. సో ఇది నార్మల్ డెలివరీ వాళ్ళకి అంటే నార్మల్గా ఫార్టీ వీక్స్ వరకు కూడా మనం వెయిట్ చేయొచ్చు. సో పెయిన్స్ వస్తాయని వెయిట్ చేయొచ్చు, కానీ ఎగ్జాక్ట్లీ ఇదే టైంకి వస్తాయి, సో ఖచ్చితంగా ఈ రోజున డెలివరీ అవుతుంది అని చెప్పడానికి డాక్టర్స్ కూడా చెప్పింది జరగదన్నమాట. సో ఎందుకంటే అది ప్రకృతికి సంబంధించింది, ఏ టైంలో బేబీ బయటకు రావాలని ఉంటే అదే టైంకి వస్తుంది, మనకు అప్పుడే పెయిన్ స్టార్ట్ అవుతాయి. అంటే కొంతమంది డాక్టర్స్ ఇంకా వన్ వీక్ టైం ఉంది అని చెప్తూ ఉంటారు. సో వన్ వీక్ టైం ఉంది అన్నది నెక్స్ట్ డేనే పెయిన్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. సో నెక్స్ట్ డేనే డెలివరీ అయిపోతారు. లేదు జస్ట్ ఇంకో టూ త్రీ డేస్లో మీకు డెలివరీ ఛాన్సెస్ ఉంది అని అంటే ఇంకొక వన్ వీక్ కూడా వెయిట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో మనము అది కరెక్ట్గా ఈ రోజునే అవుతుంది, ఈ రోజుకే పెయిన్ స్టార్ట్ అవుతాయని చెప్పడానికి లేదు. బేబీ కిందికి డ్రాప్ అయ్యి సర్విక్స్ లెంత్ అనేది పలచబడుతుంది అంటే డెఫినెట్లీ ఏ టైం అయినా కూడా మీకు పెయిన్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో మీరు రెడీగా ఉండాలి నైన్ మంత్స్ పడినాక. సో అంటే నార్మల్ డెలివరీకి ట్రై చేసే వాళ్ళు రెడీగా ఉండాలి. సో ఏ టైం అయినా డెలివరీ కావచ్చు అనేసి మీరు ముందుగానే హాస్పిటల్ బ్యాగ్ రెడీ చేసుకోవడం, మనీ రెడీ చేసుకోవడం, సో ఏ హాస్పిటల్లో చూపించుకోవాలనేది మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. మీరు ఫస్ట్ నుంచి చూపించుకునే ఏదైనా హాస్పిటల్ ఉంటే సో అక్కడ చూపించుకుంటారా, లేదా మీ మీ దగ్గరలో ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్ మంచి హాస్పిటల్ డాక్టర్స్ ఉన్న హాస్పిటల్లో చూపించుకుంటారా, సో ఇంకెక్కడైనా చూపించుకుంటారా అనేది మీ ఇష్టం అన్నమాట. సో మీరు ముందుగానే కేర్గా ఉండాలన్నమాట. సో ఏ టైంలో అయినా పెయిన్స్ రావచ్చు, అంటే డాక్టర్స్ చెప్పినట్లు ఎగ్జాక్ట్లీ టైంకి ఎవ్వరు అవ్వలేరు. సో అది ఎవరు చెప్పడానికి కూడా లేదన్నమాట. సో ఏ టైం అయినా డెలివరీ అవ్వచ్చు.
అండ్ ఇక సిజేరియన్ డెలివరీ వాళ్ళైతే వీళ్ళు ఫార్టీ వీక్స్ వరకు కూడా వెయిట్ చేయొచ్చు. సో ఫార్టీ వీక్స్ అయితేనే బెటర్, ఎందుకంటే ఫార్టీ వీక్స్ వరకు వెయిట్ చేస్తే బేబీ గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది. సో అన్నీ డెవలప్ అయిపోతూ ఉంటాయి. సో అందుకనే ఫార్టీ వీక్స్ అయితే బెటర్ అన్నమాట. సో సిజేరియన్ డెలివరీ వాళ్ళు ఫార్టీ వీక్స్ వరకు వెయిట్ చేయొచ్చు. అదే నార్మల్ డెలివరీ వాళ్ళైతే నైన్ మంత్స్ పడినాక ఎప్పుడైనా కూడా జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా. సో ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.